సో 2023 ఈ రాష్ట్రంలో ఉన్న వాళ్ళకి, ప్రపంచంలో ఉన్న తెలుగు వాళ్ళందరూ, అలాగే మా అత్తగారు వాళ్ళైన తమిళ వాళ్ళందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా, అలాగే సక్సెస్ఫుల్ గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ నిన్న వైకుంఠ ఏకాదశి, నిన్న మేము విజయవాడలో కనకదుర్గమ్మని మరి ప్రార్థించుకున్నాము. అలాగే టీటీడీ వెంకటేశ్వర స్వామిని ఇక్కడికి రాలేకపోయాం. సో ఈరోజు ద్వాదశి, ఈ రోజు పవిత్రమైన రోజు. ఈ రోజు స్వామివారి ఆశీస్సులతో మళ్ళీ మేము కుటుంబ సమేతంగా ప్రజాసేవకై బయలుదేరాము. ఖచ్చితంగా భగవంతుడి ఆశీస్సులు మా ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి పుష్కలంగా ఉండాలి. ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి వైపుకు పరుగులు తీయించాలి. అలాగే ప్రజలందరి జీవితాల్లో వెలుగుని నింపుతున్నారు, ఇంకా నింపాలి. అలాగే మా అందరినీ కూడా జగనన్న ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అండ్ ఈ రోజు మీరు చూస్తే లక్షలాది మంది ఇక్కడ వచ్చి ఆ వైకుంఠ ద్వారంలో నుంచి వెళ్ళాలి, ఆ స్వామి వారి ఆశీస్సులు తీసుకోవాలని చెప్పి రావటం, నిజంగా ఆ ద్వారంలో అడుగు పెట్టినప్పుడు వైకుంఠంలో అడుగు పెట్టిన ఫీలింగ్ అంత అద్భుతంగా ఉంది. సో ఎన్నిసార్లు చూసినా, ఎన్నిసార్లు వచ్చినా కూడా మళ్లీ మళ్లీ రావాలనిపించేదే తిరుమల ప్రత్యేకత అండ్ వెంకటేశ్వర స్వామి ప్రత్యేకత. సో ఈరోజు స్వామి వారిని చూసుకుంటూ మరి ఆయన ఆశీస్సులతో ఈ ప్రపంచంలో మళ్లీ కరోనా అనేది రాకుండా, మళ్ళీ ఆ వైరస్ వల్ల ఎవరు ఇబ్బంది పడకుండా మనం అందరం కూడా నార్మల్ లైఫ్ లో హ్యాపీగా ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను.